మా ముఖ్యమంత్రి గారు రావాలంటే ఓ కేటీఆర్, నీ అయ్యా కేసీఆర్ ను అసెంబ్లీకి రమ్మను, దమ్ముంటే అసెంబ్లీకి రమ్మను. అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి గారు ఉంటాడు, మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఉంటాడు, అక్కడ చర్చ పెట్టమను. ఎందుకు అసలేరే, ఎందుకే మీకు భయం? చర్చ ఎక్కడ పెడతావా నువ్వు? అసెంబ్లీ నువ్వు ఎమ్మెల్యేవేమో కదా, నువ్వు చదువుకున్నోనివేమో కదా, తెలివి లేకుండా మాట్లాడతావు, మతిస్థిమితం లేకుండా మాట్లాడతావు. నువ్వు ఇట్లనే మాట్లాడితే నిన్ను ఎర్రగడ్డకు పంపవలసి వస్తుంది. దళితుడిని ముఖ్యమంత్రి చేస్తాడు కేటీఆర్, నీ అయ్యా తల నరుక్కుంటా, నేను మాట తప్పేటోడిని కాదు, దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానని చేసిండా? మీ నాన్న అన్నాడు కదా, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా ప్రతి కుటుంబానికి అన్నాడు, ఇచ్చిండా? ఇయ్యలే. డబుల్ బెడ్రూమ్ మొత్తం తెలంగాణలో నిరుపేదలందరికీ ఇస్తా, ఇచ్చిండా? ఇంటికో ఉద్యోగం ఇస్తా, తెలంగాణ ఉద్యమంలో నేనున్నా కదా, తెలంగాణ ఉద్యమానికి కీలక పాత్ర వహించిన నేను కూడా ఉన్నా కదా అన్నాడు కేసీఆర్. ఏమన్నాడు? ఇంటికో ఉద్యోగం వస్తుంది, నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి. నిధులు మీ ఇంట్లోకి పోయినాయి, నీళ్ల పేరు మీద నిధులు మీరు దోసుకున్నారు. తెలంగాణ ప్రజలకు ఒరిగింది ఏందయ్యా? నిరుద్యోగ భృతి ఇస్తారండు, ఇవ్వలే. బీసీ బంద్ అన్నాడు, ఇవ్వలే, మోసం చేశారు బీసీలను. దళిత బంద్ అన్నాడు, దళితుడు మోసం చేశాడు హుజూరాబాద్లో ఇచ్చి. ఇవన్నీ మోసాలు మీరు చేసి మా ప్రభుత్వం మీద, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, రోజుకు 18 గంటలు పనిచేస్తున్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద అబద్ధాలు వేసుకుంటూ తెలంగాణ ప్రజలు తప్పుదో పట్టేయాలని చూస్తున్నారు. జాగ్రత్త, అది గుర్తు పెట్టుకొని మాట్లాడుకోండి. మీరు రైతుల గురించి మాట్లాడే హక్కు మీకు లేదు. దళితుల గురించి కానీ, బీసీల గురించి కానీ, ఎస్టీల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు కేటీఆర్. అది గుర్తు పెట్టుకో. ఇంకోసారి మాట్లాడే ముందు జాగ్రత్త. ఇలా దాడులు చేస్తున్నావు, దాడులు ఏబిఎన్ ఆఫీస్ మీద దాడి చేస్తున్నావు, దాని మహా టీం మీద దాడి చేశావు. ఇంకో తీర్మారు మళ్ళీ ఏంది దాడులు అంటే ఏంది? దాడులు మొదలు పెట్టమంటావా కేటీఆర్? ఏయ్, దాడులు గిట్ట మేము మొదలు పెడితే నువ్వు తట్టుకోవు, గుర్తుపెట్టుకో. నువ్వు తట్టుకోవు అంటున్నా, నువ్వు తట్టుకోవు అంటున్నా, అది గుర్తుపెట్టుకో. మా కాంగ్రెస్ వాళ్ళ జోలికి వచ్చినా, ఇయ్యలో మీడియా జోలికి వేయినా, నీ దాని టీ న్యూస్ ఉంటుందావా ఇక్కడ? చేయమంటావా? నేను చెప్తున్నానయా, దాడులు చేసుడు పెద్ద పని కాదు ఇది, మాకు కొత్తేం కాదు. ఇక్కడ తెలంగాణ ఉద్యమకారులకు తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమాలు చేసి తెలంగాణ తీసుకొచ్చుకున్నాం. భూస్వాముల మీద, దొరల మీద తుపాకులు పట్టుకొని యుద్ధం చేసిన చరిత్ర ఉంది. కేటీఆర్ గుర్తుపెట్టుకో, నువ్వు దొరవని అనుకుంటున్నావు. దొరహంకారం తెలంగాణలో చూపిస్తే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంతా ఏకమైతే నువ్వు ఇక్కడ బతకలేవు, నిన్ను తరిమేస్తారు తెలంగాణ నుంచి. అది గుర్తుపెట్టుకో చెప్తున్నా. దాడులు అనేది మొదలు పెడితే, మేము మొదలు పెడితే మాత్రం నువ్వు తట్టుకోవా అని చెప్తున్నా. నీ కుటుంబం ఇక్కడ ఉండదు. మేము దాడులు మొదలు పెడితే నువ్వు తట్టుకోమని చెప్తున్నా. నన్ను కూడా ఏదో బెదిరియాలని చూశావు, నీతో సాధ్యం కాదు. ఇదంతా చేతులలో మేము కూడా భూస్వాముల మీద, దొరల మీద యుద్ధం చేసే చేతిలో తుపాకులు పట్టిన వాళ్ళం. నీకు భయపడ ప్రసక్తే లేదు. ఒక్కవేళ మేము దాడులే మొదలు పెడితే నీ కుటుంబం కాదు, నీ మొత్తం వ్యవస్థ అంతా తెలంగాణలో అసలు వెతుకుతే కూడా దొరకదు, అడ్రస్ కూడా ఉండదు అంటున్నా. అది గుర్తుపెట్టుకో.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.